హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Aadhaar కార్డులో మీ ఫోటో నచ్చట్లేదా? అయితే ఇదిగో ఇలా సింపుల్గా మార్చేసుకోండి. సాధారణంగా ఆధార్లో వ్యక్తి పేరు, ఫోటో, పుట్టిన తేదీ, చిరునామా వంటి వివరాలు ఉంటాయి. ఇది అడ్రస్ ప్రూఫ్ కింద వినియోగించుకోవచ్చు. మరి ఇంత ప్రాధాన్యం ఉన్న ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు దొర్లితే వాటిని సరిచేయాలంటే ఏం చేయాలి? దానిలోని ఫోటోను అప్డేట్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి? ఆధార్ కార్డు ప్రతి భారత పౌరుడికి ఇది తప్పనిసరి. అన్నింటికీ ఇదే ఐడి ప్రూఫ్గా ఉపయోగపడుతుంది. బ్యాంకు ఖాతా ప్రారంభించాలన్నా, కొత్త సిమ్ కార్డ్ తీసుకోవాలన్నా, ఏదైనా ప్రభుత్వ పథకానికి దరఖాస్తు చేయాలన్నా ఆధార్ నెంబర్ అవసరం. ప్రస్తుత డిజిటల్ వ్యవస్థలో ఇది లేకుండా మనుగడ సాధించడం అసాధ్యమనే చెప్పాలి. ఆధార్ నెంబర్ని Unique Identification Authority of India ఇస్తుంది. దీనిలో 12 సంఖ్యలు ఉంటాయి. బయోమెట్రిక్ అంటే చేతి వేళ్ళు, కళ్ళు ఆధారంగా దీనిలో మార్పులు చేర్పులు చేసుకునేందుకు వీలుంటుంది. ఈ బయోమెట్రిక్ ఐడి వ్యవస్థ ప్రపంచంలో అతిపెద్దది. సాధారణంగా ఆధార్లో వ్యక్తి పేరు, ఫోటో, పుట్టిన తేదీ, చిరునామా వంటి వివరాలు ఉంటాయి. అలాగే ఆధార్కు లింక్ అయిన ఫోన్ నెంబర్ బ్యాంకులు తీసుకుంటాయి. అలా ఉంటేనే అన్ని రకాల ప్రయోజనాలు పొందగలం. మరి ఇంత ప్రాధాన్యం ఉన్న ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు దొర్లితే ఏం చేయాలో, దాని ప్రాసెస్ ఏంటో ఈ వివరాల్లో చూసుకుందాం. ఆధార్ కార్డులోని పేరు, చిరునామా, పుట్టిన తేదీ, gender, phone number, email ID వంటి మార్పులు చేసుకుని అలాగే మీ చేతి వేల ముద్రలు, ఐరిస్ ఫోటోలను అప్డేట్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డులోని వివరాల్లో మార్పులు చేర్పులు చేయాలంటే రెండు రకాల విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి, మీ దగ్గరలో ఎన్రోల్మెంట్ సెంటర్ సందర్శించడం ద్వారా చేయవచ్చు. దీనికోసం మీరు UIDAI government in వెబ్సైట్లోకి వెళ్ళి లొకేట్ అండ్ ఎన్రోల్మెంట్ సెంటర్ ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. రెండో విధానం ఏమిటంటే my Aadhaar app ద్వారా my Aadhaar app play store నుంచి డౌన్లోడ్ చేసుకుని దానిలో రిజిస్టర్ అయ్యి ఆన్లైన్ డెమోగ్రఫీ అప్డేట్ సర్వీస్ ఆప్షన్ను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆధార్ కార్డులో ఫోటో మార్చాలంటే మాత్రం మీ సమీపంలోని ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్లాల్సిందే. అందుకోసం ఈ లాగిన్లోకి వెళ్ళి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవాలి. ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కు వెళ్ళి ఫోటో మార్పునకు అవసరమైన ఫారం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సెంటర్లో మీ బయోమెట్రిక్ తీసుకుని మీ అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తారు. మీ కొత్త ఫోటోను ఆపరేటర్ క్యాప్చర్ చేస్తారు. ఇలా చేసినట్టు మీకు ఎక్నాలజ్మెంట్ స్లిప్ ఇస్తారు. దానిలో అప్డేట్ రిక్వెస్ట్ నెంబర్ ఉంటుంది. దీన్ని భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుంది. అప్డేట్ అయిన పూర్తి అయిన తర్వాత UIDAI అధికారిక వెబ్సైట్ నుంచి ఈ ఆధార్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thanks for watching this video.